విఘ్నేశ్వరం విఘ్నశాంత్యై వాణీం వాచః ప్రవృత్తయే గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం krishna వందే జగద్గురుం. నమోఽస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. ఇవాళ ఈ ప్రసంగ పరంపర ప్రారంభమై ఇవాళ పదో రోజు, తొమ్మిది రోజులు గడిచిపోయినాయి. కానీ చెప్పుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అయితే ఎప్పుడైనా ఎంతకాలం చెప్పుకున్నా దిక్ప్రదర్శనం ప్రాయంగానే ఉంటుంది. మనం మామూలుగా ఈ మాట వాడుతూ ఉన్నాం, దిక్ప్రదర్శనము అని. దిక్ప్రదర్శనం అంటే దిక్కును చూపించడం. ఇది ఉత్తరం దిక్కు అని ఈ వేలి చివర కొనతో చూపిస్తాం. ఈ కొన అంగుళంలో మూడో వంతో ఎంతో ఉంటుంది. దిక్కు దిక్కు ఎలా ఉంటుంది? కొన్ని వేల చదరపు మైళ్ళతో ఉంటుంది. అంతదాన్ని మనం చిన్న సన్న వేలి కొనతో చూపిస్తున్నాం. అంటే ఆ రకంగానే తత్వ విషయం కూడా చెప్పుకోవాల్సినవి అనంతంగా ఉంటాయి.
శబ్దబ్రహ్మమని పరబ్రహ్మమని రెండు రకాలు. శబ్దబ్రహ్మణి నిష్ణాత పరం బ్రహ్మ అధిగచ్చతి అని. బ్రహ్మం అంటే దానికంటే పెద్దది మరొకటి లేనిది అని అర్థం. బ్రహ్ బృహి బృహ బృహి వృద్ధౌ అని ఒక ధాతు ఉంది. కాబట్టి బ్రహ్మ అంటే చాలా ఎక్కువగా పెద్దగా పెరిగి ఉన్నటువంటిది, అవధులు లేదు, హద్దులు ఉండవు. అటువంటి దాన్ని బ్రహ్మం అంటారు. అటువంటి బ్రహ్మమును మనం వాగ్బ్రహ్మము ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాగ్బ్రహ్మము ఆ బ్రహ్మమే, పరబ్రహ్మము వాగ్బ్రహ్మము. ఉరికే మనకు తెలియటం కోసం ఒకటి సాధనము ఒకటి సాధ్యము అన్నట్టుగా చెప్తారు కానీ కానీ ఆ రెండు ఒకటే. అటువంటి శబ్దబ్రహ్మణి నిష్ణాత పరం బ్రహ్మ అధిగచ్చతి అని శబ్దబ్రహ్మమునందు పూర్తిగా తలమున్కలుగా స్నానం చేసినటువంటి వాడికి పరబ్రహ్మ తెలుస్తుంది అని. ఇప్పుడు శంకర భగవత్పాదుల వారిని గురించి మనం ప్రధానంగా రెండు స్రోతస్సులలో చెప్పుకుంటున్నాం. ఒకటి జన్మ, ఇంకొకటి కర్మ. జన్మను గురించి బాగా విస్తృతంగా చెప్పుకున్నాం. కర్మ పని, ఆ పని అనేటువంటిది ఏమిటి చేశారు, ఎంత చేశారు, ఎంత కాలంలో చేశారు, ఎంత అద్భుతంగా చేశారు అనేదానికి సంబంధించి ఈ శంకర విజయము అనేటువంటి మహాగ్రంథంలో, మహాకావ్యంలో మాధవ విద్యారణ్యుల వారు పది సర్గలలో, పది సర్గలంటే సుమారుగా ప్రతి సర్గకు ఒక వంద శ్లోకాలు ఉన్నాయంటే వెయ్యి శ్లోకాలలో వర్ణించారు. మొదటి ఐదు సర్గలలో జన్మ విశేషాన్ని టూకీగా చెప్పారు. కాబట్టి శంకర భగవత్పాదుల వారు ఏం చేశారు నిన్న అనుకున్నాం. గోవింద భగవత్పాదుల వారి దగ్గరకు వెళ్ళారు. గోవింద భగవత్పాదుల వారు గౌడపాదాచార్యుల వారు అని వారి శిష్యులు. గౌడపాదాచార్యుల వారు శుకుల మానసపుత్రులు లాంటి వారు.
సంప్రదాయంలో. అటువంటి పరంపరలో గోవింద భగవత్పాదుల వారి శిష్యులుగా శంకర భగవత్పాదుల వారు తయారయ్యారు. ఒక తేడా మీరు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే శుకుల వారు కానీ, గౌడపాదుల వారు కానీ, గోవింద భగవత్పాదుల వారు కానీ వారు ఎక్కడికో మిన్నులు ముట్టారు. వాళ్ళు పొందవలసినటువంటి లక్ష్యాన్ని చేరుకున్నారు. కానీ ఒక వేదాంత పరమైనటువంటి మాట ఒకటి ఉంది. ఏమిటంటే స్వయం తీర్త్వా పరాన్ స్తారయతి అని. తాను తరించి ఇతరులను తరింపజేయాలి. ఓ గట్టెక్కినవాడు ఒడ్డు నీళ్లల్లో పడి కొట్టుకుంటున్నవాడు ఎట్లాగో గట్టు అందుకున్నాడు. అందుకుని తన దారిని తాను తలవంచుకుని పోవడం కాదు, ఇంకా ఆ నీళ్లల్లో పడి గట్టు ఎక్కటానికి సాధ్యం కాకుండా ఉండేటువంటి వాళ్ళని అందరినీ కూడా ఎక్కించాలి. శంకర భగవత్పాదుల వారు ఆ పని చేశారు. గోవింద భగవత్పాదుల వారు కానీ గౌడపాదుల వారు కానీ వారి తపస్సులో వారు కూర్చున్నారు. అంటే ఇది వారికి తక్కువదనాన్ని చెప్పదు. వారు వారి అన్యోద్ధరణ విషయాన్ని అంత పిండి శంకరాచార్యుల వారిలో పెట్టారు.